హాయ్ అండి, డబల్ వన్ డబల్ వన్ టారోకి ప్లీజ్ అండి నన్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. ప్లీజ్ అండి, మీరు ఇచ్చే ఒక్క లైక్ ఈ వీడియో ముందుకెళ్తుంది. నేను షఫిల్ చేసేటప్పుడు మీ పార్ట్నర్ నేమ్ తలుచుకోండి, మీ పార్ట్నర్ నేమ్ అన్నా డేట్ ఆఫ్ బర్త్ అన్నా తలుచుకోండి, మూడు సార్లన్నా ఐదు సార్లన్నా తలుచుకోండి. మీరు వీడియో ఓపెన్ కాగానే మీరు ఈ వీడియో మీ ముందుకు వచ్చిందంటే ఇందులో ఏదో ఒక మెసేజ్ మీకు ఉంటుంది కాబట్టి వీడియో మీ ముందుకు వస్తుందండి. అది ఏ వీడియో అయినా సరే, టారో రీడింగ్ ఏదైనా సరే మీ ముందుకు వచ్చిందంటే అదేదో ఒక ఆన్సర్ ఉంటేనే అలా వస్తుంది మీ ముందుకి. మీరు ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వగానే మీరు రీడింగ్ చూస్తే మీకు మీ పాజిటివ్ ఎనర్జీ మీకు కనెక్ట్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఇప్పుడు కాకుండా ఫ్యూచర్లో అన్నా మీకు కనెక్ట్ అవుతుంది. ఒక లైక్ ఇవ్వండి, మీ ఎనర్జీస్ నాకు కనెక్ట్ అయ్యి రీడింగ్ కరెక్ట్గా వస్తుంది. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్స్ ప్రస్తుతం వీళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు చెప్పండి universe. Thank you universe, thank you God, thank you angels, gratitude gratitude universe. Please మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్ ప్లీజ్. మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు రీడింగ్ కరెక్ట్గా రాని యూనివర్స్ కరెక్ట్గా ఇవ్వండి ప్లీజ్. మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? మీ పార్ట్నర్ వచ్చేసి మీ గురించి ఏం ఆలోచి కార్డ్స్ కనిపిస్తున్నాయా అండి? ఒక నిమిషం, కనిపిస్తున్నాయా కార్డ్స్? మీ పార్ట్నర్ వచ్చేసి మీతోని ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయాలి అని అనుకుంటున్నారని దానికి ప్లాన్లు వేస్తున్నారు. మీతోని న్యూ బిగినింగ్ చేయాలి అని అనుకుంటున్నారు. మీ కాలర్ మెసేజ్ చేయాలనుకుంటున్నారు. మీ పైన స్పైయింగ్ చేస్తున్నారు. మీ చుట్టుపక్కల వాళ్ళనన్నా లేకపోతే మీ మీ చుట్టుపక్కల వాళ్ళనన్నా లేకపోతే ఆన్లైన్ అన్నా స్పైయింగ్ చేస్తున్నారండి. మీ పైన ప్యాషన్ న్యూ బిగినింగ్ చేయాలి అని అనుకుంటున్నారు. చాలా ప్యాషన్గా ఉన్నారు మీ పైన. మీరు ఒక మదర్లీ నేచర్ అని అనుకుంటున్నారు. మీరు తన ప తన లైఫ్లో ఉన్నప్పుడు మీ వాల్యూ తనకు తెలియలేదు. ఎప్పుడైతే మీ నుంచి విడిపోయారో, మీ ఇద్దరి మధ్య గొడవలు అయ్యి సపరేట్ అయ్యి వెళ్ళిపోయారో, ఎవరి మాట అయితే విని థర్డ్ పర్సన్ మాట విని వెళ్ళిపోయారో ఇప్పుడు అక్కడ హ్యాపీగా లేరు. ఇప్పుడు మీ గురించి ఆలోచిస్తున్నారు. మీది ఒక మదర్లీ నేచర్. మీరు తన లైఫ్లో ఉన్నప్పుడు అన్నీ పాజిటివ్గా జరిగినాయండి తనకి, అన్ని విధాలుగా మంచిగా ఉన్నారు. మైండ్ పరంగా కానీ హెల్త్ పరంగా కానీ మీరు తన లైఫ్లో ఉన్నప్పుడు అన్ని విధాలుగా బాగున్నారు. మీరు డబ్బు పరంగా హెల్ప్ చేయడం తనకి, తనకి అమ్మ లాగా ప్రేమ చూపించడము, అన్ని విధాలుగా మీరు మంచిగా చూసుకున్నారు తనని. ఇప్పుడు ఇప్పుడు ఎక్కడైతే ఉన్నారో అక్కడ హ్యాపీగా లేరు వాళ్ళు. అందుకే మీరు గుర్తొస్తున్నారు తనకి. మీరు మీ మదర్లీ నేచర్ కానీ, మీరు తనకి అవసరాలకు డబ్బు ఇవ్వడం కానీ అన్ని విధాలుగా సఫిషియెంట్గా చూసుకున్నందుకు ఇప్పుడు మీరు చాలా చాలా మీ ప్రేమ తనని మళ్ళీ మీ దగ్గరికి లాక్కొస్తుంది. మీరు ఒక మదర్లీ నేచర్, మీ మీలాంటి అమ్మ ప్రేమ నేను కోల్పోయినందుకు చాలా చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. మీ నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోవాలి అని అనుకుంటున్నారు కానీ వెళ్ళలేకపోతున్నారు. మళ్ళీ వెనక తిరిగి మిమ్మల్ని చూస్తున్నారు. పాస్ట్లో మిమ్మల్ని చీటింగ్ చేసి వెళ్ళిపోయారు తను. ఇప్పుడు మళ్ళీ మీరు మీ దగ్గరకు వస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా చేయరా అని అక్కడే ఉండాలని ట్రై చేస్తున్నారు. కానీ మళ్ళీ అక్కడ ఉంటే మీరే గుర్తొస్తున్నారు. అక్కడ హ్యాపీగా లేరు తను. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. మూవ్ ఆన్ ఏ కష్టమో నష్టమో అక్కడే ఉందామని అనుకుంటున్నారు. పాస్ట్లో చీటింగ్ చేసిపోయారు కదా, ఇప్పుడు ముఖం లేదు కదా మీ దగ్గర రావడానికి. అక్కడే ఉందామని అనుకుంటున్నారు కానీ ఉండలేకపోతున్నారు. మీరే గుర్తొస్తున్నారు. మీ మదర్లీ నేచర్, మీ ప్రేమ మీ ప్రేమ ఇవన్నీ గుర్తొస్తున్నాయి తనకి. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని ట్రై చేస్తున్నాడు. అక్కడ ఉన్న మీ థాట్సే వస్తున్నాయి తనకి. మీకు చీటింగ్ చేసిపోయిన దానికి అన్నీ అవన్నీ గుర్తొస్తున్నాయి. చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతుంది, చాలా బాధపడుతున్నాడు. మళ్ళీ మీ దగ్గరికి ఎలా రావాలని ప్లాన్లు వేస్తున్నాడు. లేకపోతే మీరే తనకి ఫోన్ చేస్తారా, మీరు వచ్చి తనకి కలుస్తారా, కాలర్ మెసేజ్ చేస్తారా, లేకపోతే డైరెక్ట్గా వెళ్ళి కలుస్తారా అని ఒక హోప్తోనైతే ఉన్నాడు. లేకపోతే మీ దగ్గరికి ఎలా రావాలని ప్లాన్లు వేస్తున్నాడు. మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. తన లైఫ్లో చుట్టుపక్కల సరౌండింగ్లో ప్రేమ పంచే వాళ్ళు ఉన్నారు, కానీ పాస్ట్లో మీకు చే చేసిపోయిన చీటింగ్కి అవన్నీ గుర్తొచ్చి చాలా బాధపడుతున్నారు. వెళ్ళినప్పుడు బాగానే వెళ్ళారు తను, ఇప్పుడు చాలా మిస్ అవుతున్నారు మిమ్మల్ని, చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. చుట్టుపక్కల ఎంతమంది తనకు ప్రేమ చూపించే వాళ్ళు ఉన్నా కానీ మీ మీ ప్రేమ అనేది మిస్ అవుతుంది. మీలాగా ఎవ్వరు లేరు తనకి, మీలాగా ప్రేమ చూపించే వాళ్ళు ఎవ్వరు లేరు. మీరు ఒక యూనిక్ పీస్ అని అనుకుంటున్నారు మీ పార్ట్నర్ వచ్చేసి. మీ అలాగా అమ్మ ప్రేమ కానీ మీలాగా కానీ తనకి ఎవరు కనిపించట్లేదు అక్కడ. అలా మీరు గుర్తొస్తున్నారు తనకి. ఇప్పుడు ఎక్కడైతే ఉన్నారో అక్కడ మిమ్మల్ని మిస్ అవుతున్నారు. అక్కడ పక్కన ఎవరున్నా కానీ వాళ్ళని ఎవరిని పట్టించుకోవట్లేదు, మిమ్మల్ని తలుచుకొని తలుచుకొని బాధపడుతున్నారు. మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీ దగ్గరికి ఎలాగా రావాలి, ఎలా న్యూ బిగినింగ్ చేయాలి, వస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా చెయ్యరా అని అనుకుంటున్నారు. మళ్ళీ తను రావాలని అనుకుంటున్నాను కానీ మళ్ళీ మీ ఎన మీ ఇప్పుడు మీరు తనని కాంటాక్ట్ చేయట్లేదేమో, మళ్ళీ మీ దగ్గరకు వస్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారో అనేసి మీరే రావాలని స్టబన్గా ఉంటున్నారు అక్కడే, తనే రావాలి అని. పాస్ట్లో మీ ఇద్దరి మధ్య టవర్ మూమెంట్ ఎలా ఏర్పడిందో అవన్నీ తలుచుకొని తలుచుకొని బాధపడుతున్నారు. దేవునికి ప్రేయర్ చేస్తున్నారు, నాకు ఎలాగైనా ఒక ఛాన్స్ ఈ యూనివర్స్ అని. నా పార్ట్నర్ కలుసుకునేటట్టు నాకు దారి ఈ కనెక్షన్లో ఎఫర్ట్స్ పెట్టాలని అనుకుంటున్నారు. ఇప్పుడు ఎలాగైనా సరే మిమ్మల్ని దక్కించుకోవాలి, మీతోనే విష్ఫుల్మెంట్ తనకి, మీతోనే హ్యాపీనెస్ తనకి. పాస్ట్లో ఇది తెలియక తను మూవ్ ఆన్ అయ్యి వేరే వాళ్ళ మాటలు వినేసి మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఎవరో థర్డ్ పార్టీ వల్ల మీ నుంచి మూవ్ ఆన్ అయితే వెళ్ళిపోయారు. అది కెరియర్ కావచ్చు, మదర్ కావచ్చు, మీ ఇద్దరి మధ్య సిచ్యువేషనే కావచ్చు, ఏదైనా సరే అది థర్డ్ పార్టీ కిందికి వస్తుందండి. వాళ్ళు వాళ్ళ మాటలు విని మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి మిమ్మల్ని చీటింగ్ చేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు రిగ్రెట్గా ఫీల్ అయ్యి మళ్ళీ మీ లైఫ్ ఎలాగైతే వెళ్ళిపోయారో అలే అలాగే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని చూస్తున్నారు. ఇప్పుడు మీ కనెక్షన్లో ఎఫర్ట్స్ పెట్టి మిమ్మల్ని ఎలాగైనా దక్కించుకోవాలి, మీరు ఉంటేనే తనకి హ్యాపీనెస్, మీరు ఉంటేనే తనకి పాజిటివ్గా ఉంటుందని అనుకుంటున్నారు. ఇప్పుడు కెరియర్ పరంగా కూడా ఎఫర్ట్స్ పెడుతున్నారండి, బాగా కెరియర్లో కూడా ఉంటున్నారు, కెరియర్ పైన కూడా ఫోకస్ పెట్టారు. మీ దగ్గరకు ఒక స్టేబుల్ ఆఫర్ తీసుకొని రావాలనుకుంటున్నారు, ఒక చిన్న ఆఫర్ తీసుకొని రావాలనుకుంటున్నారు. ఎలాగైనా సరే ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. మీ మీ దగ్గరకు వచ్చి కమిట్మెంట్ ఇవ్వాలి, మీ కాలర్ మెసేజ్ చేయాలి, మీతోనొచ్చి మాట్లాడాలి అని అనుకుంటున్నారు అనుకుంటున్నారు కానీ మళ్ళీ స్టక్ అయిపోయి మీరే రావాలని ఒక ఈగోయిస్ట్ పర్సన్, మళ్ళీ మీరే రావాలి, మీరు వచ్చేదాకా వెయిట్ చేయాలని చూస్తున్నారు. కానీ ఎన్ని ఎన్ని రోజులైనా మీ దగ్గరకు వస్తారండి. మీ మీ పైన మంచి పాజిటివ్ ఒపీనియన్ ఉంది, మీ దగ్గర రావాలని చూస్తున్నారు. ఇదండి నెంబర్స్ వచ్చేసి ten, nine, seven, eight, one, twelve, twenty, twenty two, twenty eight ఈ నెంబర్స్ అయితే కనిపిస్తున్నాయండి. టూ, ఫైవ్, సిక్స్ ఈ నెంబర్స్ కనిపిస్తున్నాయి. ఇక్కడ రాశులు వచ్చేసి మిథునతుల కుంభరాశి, మేషసింహ ధనుసు రాశి, వృషభ కన్య మకర రాశి, కర్కాటక వృశ్చిక మీనరాశి. ఈ రాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారండి. నాకు ఏదైనా ఉంటే కామెంట్స్లో పెట్టండి, మీకు రిజనేట్ అవుతున్నాయో అవుతలేదో, మీకు కనెక్ట్ అవుతున్నాయో అవుతలేదో నాకు తెలియాలి, కామెంట్స్లో పెట్టండి ప్లీజ్. నేను చదివి ఏదైనా ఉంటే నేను మీకు ఎలాంటి రీడింగ్స్ కావాలో కూడా నాకు పెట్టండి, నేను చేస్తాను. ఇదండి మీ కనెక్షన్లో.